జనరల్గా క్వశ్చన్ ప్యాటర్న్ ఏముంటుంది అని అంటే, సపోజ్ మనం అంటే జ్యుడిషియల్కి సంబంధించి కానీ, మామూలుగా ఫండమెంటల్ రైట్స్ కానీ, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్కి సంబంధించి కానీ, లేకుంటే కాన్స్టిట్యూషనల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు కానీ మనం పరిశీలించినప్పుడు గ్రూప్ 2లో ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్తో ఉంటుంది. Which act can be considered as the mother of the Indian constitution Anu, which act can be considered as xerox copy of the Indian constitution, రాజ్యాంగానికి నకలు లేకపోతే జిరాక్స్ కాపీ వంటిదని అడుగుతాడు జనరల్గా అడిగేటప్పుడు. కానీ వాడు ఏం చేస్తున్నాడు, గ్రూప్ 1కి వచ్చేసరికి జస్ట్ 1935 భారత ప్రభుత్వ చట్టము భారత రాజ్యాంగానికి మూలాధారము, the main source of the Indian constitution is 935, discuss and illustrate మామూలుగా అడుగుతుంటాడు. అది అక్కడ మనం చేయాల్సింది ఏంటిది అంటే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్లో సింగిల్గా ఒకటే క్వశ్చన్, అంటే ఒక ఆబ్జెక్టివ్తోనే అడిగాడు. అక్కడ ఏంటిది ఓవరాల్గా యాక్ట్కి సంబంధించిన, నువ్వు ఇప్పుడు ఓవరాల్గా గ్రూప్ 2కైనా ఓవరాల్గా యాక్ట్ మొత్తాన్ని చదువుతాము, గ్రూప్ 1కైనా మొత్తం చదువుతాము. రాసేటప్పుడు అక్కడ టోటల్ రాయాలి, ఇక్కడ ఓన్లీ ఆబ్జెక్టివ్ తరపునే ఉంటుంది. ఫండమెంటల్ రైట్స్ ఉన్నది అనుకోండి, ఫండమెంటల్ రైట్స్ గురించి మనం చదివేటప్పుడు ఫండమెంటల్ రైట్స్ చాలా యాంగిల్స్ ఉన్నాయి. టోటల్ ఫండమెంటల్ రైట్స్ చదువుతాము, దాని మీద ఉన్న పరిమితులు చదువుతాము, how the Supreme Court and high courts protecting the fundamental rights అని చదువుతాము. ఇవన్నీ వేరువేరుగా ఆబ్జెక్టివ్ చదువుతాం. కానీ వాడు అడిగేటప్పుడు ఏం చేస్తుంటాడు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ యొక్క కేసెస్ ఏవైతే ఉన్నాయో, జడ్జిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సింగిల్గా డిస్కస్ చేస్తాం మామూలుగా ఆబ్జెక్టివ్. కానీ వాడు అడిగేటప్పుడు ఏమంటున్నా అని అంటే, how far the judiciary is protecting the fundamental rights in India and how far the judgments of the Supreme Court expanding the scope of the fundamental rights in India, ఇవి అడుగుతున్నాడు. లేకపోతే ప్రాథమిక హక్కులపై విధించబడిన పరిమితులని విమర్శనాపూర్వకంగా రాయండి, critically examine the limitations on fundamental rights అని అడుగుతాడు. వాస్తవంగా పీడీ యాక్ట్స్ ఇవన్నీ కూడా మనం ఆబ్జెక్ట్లో చదువుతాం, అదే విషయాన్ని మొత్తంగా రాయాల్సి ఉంటుంది. ఆల్రెడీ నువ్వు చదివినటువంటి అంశాన్నే మొత్తంగా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ నీకు కావాల్సినటువంటిది ఏంటిదంటే నీకు తెలిసినటువంటి విజ్ఞానాన్ని ఆబ్జెక్టివ్లో రాయటమా లేకుంటే వ్యాస రూపంలో రాయాలి. దీనికి ప్రాక్టీస్ కావాల్సి ఉంటుంది, ఎనాలిటికల్ వ్యూ కావాల్సి ఉంటుంది. అది కావాలంటే మనం కోచింగ్ ద్వారానే సాధ్యమవుతుంది. అది ఒక్కటి మీరు స్పష్టంగా గుర్తుపెట్టుకోండి, అపోహలు తొలగించుకోవాలి. సబ్జెక్టు సేమ్ ఉంటుంది, ఇంటర్ప్రిటేషన్ ఒక్కటే డిఫరెంట్గా ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా గ్రూప్ 1 సంబంధించినంత వరకు ఈ సమ్మర్లో క్యాలెండర్ ఇయర్ ఏదైతే ఉందో దాన్ని ప్రకటించబోతుంది కాబట్టి అనేక మంది వందలాది మంది విద్యార్థులు ఎప్పుడు కూడా గ్రూప్ 1 కోచింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అనేటటువంటి ప్రశ్న పదే పదే అడగటం జరుగుతుంది. ఇన్స్టిట్యూట్ కానీ మమ్మల్ని ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ అడుగుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ క్యాలెండర్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కాకుండా ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరిని దృష్టిలో పెట్టుకొని గ్రూప్ 1 కోచింగ్ ఇంగ్లీష్ మీడియం అనేటటువంటిది ఆల్రెడీ మేము స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసి కూడా కొంత అంటే టైం కూడా అవుతుంది. అంటే అందువలన ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గ్రూప్ 1 అనేటటువంటిది యూనిట్ టెస్ట్ ఎగ్జామ్ లాంటిది కాదు, స్లిప్ టెస్ట్ లాంటిది కాదు. కాబట్టి ఇది ముఖ్యంగా ఇక్కడ గ్రూప్ 1 అనేటటువంటిది అనేక సబ్జెక్ట్స్ సమ్మిళితంగా ఉంటుంది. అందువలన పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, జియోగ్రఫీ కావచ్చు, అన్ని సబ్జెక్టులు కూడా, సోషియాలజీ కానీ, ఈ సబ్జెక్టులన్నింటిని కూడా మనం కేవలం సబ్జెక్టుకి సంబంధించినటువంటి మ్యాటర్ నేర్చుకోవటం మాత్రమే కాకుండా దాన్ని మనం సిస్టమేటిక్ మేనర్లో పేపర్ మీద పెట్టగలిగేటటువంటి నైపుణ్యం సంపాదించాలంటే ఈ వచ్చినటువంటి అవకాశాన్ని, ఇప్పుడు స్టార్ట్ అయినటువంటి గ్రూప్ 1 బ్యాచ్ యొక్క దీన్ని మీరు వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. గ్రూప్ 1 అనేటటువంటిది అనేక సబ్జెక్ట్స్ సమ్మిళితంగా ఉంటుంది. అందువలన పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, జియోగ్రఫీ కావచ్చు, అన్ని సబ్జెక్టులు కూడా, సోషియాలజీ కానీ, ఈ సబ్జెక్టులన్నింటిని కూడా మనం కేవలం సబ్జెక్టుకి సంబంధించినటువంటి మ్యాటర్ నేర్చుకోవటం మాత్రమే కాకుండా దాన్ని మనం సిస్టమేటిక్ మేనర్లో పేపర్ మీద పెట్టగలిగేటటువంటి నైపుణ్యం సంపాదించాలంటే ఈ వచ్చినటువంటి అవకాశాన్ని, ఇప్పుడు స్టార్ట్ అయినటువంటి గ్రూప్ 1 బ్యాచ్ యొక్క దీన్ని మీరు వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే టైం వేస్ట్ చేయకండి, టైం వేస్ట్ చేయకండి. నేను చెప్పదలుచుకుంది అదొకటే, ముఖ్యంగా టైం వేస్ట్ చేయకండి. సీరియస్గా సిన్సియర్గా ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు, ఎందుకంటే టైం పాస్ కోసం వచ్చేటటువంటి వాళ్లకు మనం చెప్పగలిగే వాళ్ళకు దీంతో పెద్ద ఉపయోగం ఉండదు. కానీ సిన్సియర్గా సీరియస్గా ఎఫర్ట్స్ పెట్టి దాని టైం వెచ్చించి డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో కాలం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మాకు ఒక కోచింగ్ కావాలి, మేము సంపాదించినటువంటి నాలెడ్జిని పర్ఫెక్ట్ వేలో పేపర్ మీద పెట్టగలగాలి, ఎగ్జామ్ బాగా రాయాలి అనుకునేటటువంటి వాళ్లకు దీన్ని ఒక చక్కని అవకాశంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.